అయ్యప్ప స్వాములు మీరు శబరిమల వెళ్తున్నారు కానీ మీరందరూ కూడా జాగ్రత్తగా గమనించాల్సింది ఏంటంటే చిన్నపిల్లలు ఇంతకు ముందులా కాదు, ఇప్పుడు చిన్నపిల్లలు తీవ్ర ఇబ్బందికి గురవుతున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కేరళ ప్రభుత్వం, పినరయి విజయన్ ప్రభుత్వం పెద్దగా సౌకర్యాలు చేయనివ్వడం లేదు. అది చాప కింద నీరులాగా ఆ దేవాలయం యొక్క పేరుని చెడగొట్టాలని చూస్తుంది మొదటి నుంచి కూడా. మొన్నే ఆ దేవాలయానికి చెందినటువంటి ఆ ద్వారపాలక విగ్రహాలు బంగారం పూతలో 4.5 కిలోలు దొంగిలించడం, మరికొంత దొంగిలించేయడం, ఆ దేవాలయం పేరు పోగొట్టేలా చేయడం. ఇప్పుడేమొచ్చేసి సౌకర్యాలు చేయకుండా ఎటువంటి సౌకర్యాలు లేవు. మీరు వెళ్ళి అయ్యప్పని దర్శించుకోవడమే. డబ్బులు మాత్రం వీళ్ళకి ఇంచుమించు ఏడాదికి 300 కోట్లు వస్తాయి దేవాలయానికి. సంక్రాంతి వరకే భక్తులు వెళ్తారు, స్వాములందరూ వెళ్తారు దర్శించుకోవడానికి. ఆ తర్వాత మళ్ళీ దాన్ని క్లోజ్ చేస్తారు. అయినా సరే ఇంత ఆదాయం వచ్చినా సరే ట్రావెన్కోర్ సంస్థ పెద్దగా పట్టించుకోవడం లేదు. ఇవన్నీ కూడా పినరయి విజయన్ చేతిలో కీలు బొమ్మలు అన్నమాట. ఒక మంచి నీరు లేదు, ఒక వైద్య సదుపాయం లేదు, ఒక ఆ దారిని కరెక్ట్గా చేయలేదు. కేరళలో ఈ ప్రభుత్వాలు ఉన్నంత వరకు, కాంగ్రెస్ కావచ్చు, వామపక్షం కావచ్చు, అవి ఉన్నంత వరకు ఇంకెప్పటికీ కూడా ఆ దేవాలయం పరిస్థితి ఇలాగే ఉంటుంది. చర్చిలు విపరీతంగా పెంచుకుపోతున్నారు, మసీదులు పెంచేస్తున్నారు. ఈ దేవాలయం గురించి మాత్రం పట్టించుకోవడం లేదు. దేని నుంచి రూపాయి రాదు, ఒక మసీదు నుంచి చర్చి నుంచి రూపాయి రాదు. కానీ ప్రజల సొమ్ము మాత్రం దారపోసేస్తున్నారు వాటికి. కానీ ప్రజల నుండి వస్తున్నటువంటి సొమ్ము ఏదైతే భక్తుల నుండి ఉందో ఆ భక్తులు ఇస్తున్నారు ఈ సొమ్ము. ఆ భక్తులు ఇస్తున్నటువంటి సొమ్ముతో వాళ్ళకి మళ్ళీ సౌకర్యాలు కల్పించలేకపోతుంది. పేరుకే ట్రావెన్కోర్ అస్సలు సరిగ్గా నిర్వహించడం లేదు, ప్రభుత్వం కింద పనిచేస్తుంది. పిల్లలు తీవ్రమైనటువంటి ఇబ్బందికి గురవుతారు. ఈ నెల 17 నుంచి 27 వరకు మండల మకర విలక్కు పూజ ఉంటుంది. ఈ మండల మకర విలక్కు పూజకి చాలా మంది హాజరవ్వాలని ఈ 10 రోజుల్లోనే ఎక్కువ మంది వెళ్ళిపోవాలని చూస్తున్నారు. కాబట్టి పిల్లలు జాగ్రత్త. పిల్లల స్వాములు ఎవరైతే ఉంటారో మణికంఠ స్వాములు, ఆ మణికంఠ స్వాములు జాగ్రత్త. అలాగే కన్ని స్వాములు ఎవరైతే మొదటిసారి మాల వేస్తారో వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రతిదీ ముందే తెలుసుకొని వెళ్ళండి, తెలుసుకొని అది రాసుకొని వెళ్ళండి. కొన్ని వీడియోలు కూడా ఉన్నాయి మీకు. ఒక్కరోజే 17వ తారీఖు 1,25,000 మంది వెళ్ళారు. ఇంకా 25 లక్షల మంది వర్చువల్గా బుకింగ్ చేసుకున్నారు ఈ 10 రోజుల్లో. ఇంకా బుక్ చేసుకోకుండా డైరెక్ట్గా వెళ్ళే వాళ్ళు ఎంతమంది ఉంటారో చూడండి. రోజుకి 80,000 మందికి దర్శనం చేపిస్తామని చెప్తున్నారు, కానీ అక్కడ అంత అలా కనిపించడం లేదు. 50,000 మంది కూడా దాటుతున్నారో లేదు. 15 నుంచి 24 గంటల సమయం పడుతుంది. ఇంత సమయంలో మీకు ఎక్కడికక్కడ లైన్లు, పడుకోవడానికి కానీ కూర్చోవడానికి కానీ కొన్ని దగ్గర సరైనటువంటి ప్లేసులు లేవు. ఆ నిలబడేటప్పుడు పిల్లలకి ఊపిరి కూడా ఆడడం లేదు. ఇంకోటి ఏంటంటే జనాలు ఎక్కువగా ఎక్కడైతే ఉంటారో అది వేడి, విపరీతమైనటువంటి వేడి. ఒక మీటర్కి ఒకరు మాత్రమే ఉండాలి. కానీ ఇప్పుడు అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి ఒక చదరపు మీటర్లో ఇంచుమించు 5గురు ఉంటున్నారు. వాళ్ళు వదిలేటటువంటి వేడి ఎంత ఉంటుంది తెలుసా? ఇంచుమించు 1200 వాట్లు ఉంటుంది. 1200 వాట్లు అంటే మొత్తం ఇలా ఎంతమంది ఉంటారు? 1,00,000 మందికి పైగా ఉంటారు. ఇంతమంది ఒకేసారి ఊపిరి రావడం, తీయడం, ఇదంతా మన నుంచి వచ్చేటటువంటి వేడి కొన్ని మెగావాట్లు ఉంటుంది. కొన్ని మెగావాట్లు ఇంచుమించు ఒక 60-70 మెగావాట్లు ఉంటుంది. అంటే సూర్యుడి నుండి వచ్చేటటువంటి వేడి కంటే ఎక్కువ వేడి. దీనివల్ల అనేక రకాలైనటువంటి ప్రమాదాలు కూడా ఉంటాయి. కాబట్టి అక్కడ కాకపోతే ఏంటంటే ఆ వాతావరణం చల్లగా ఉంటుంది, అక్కడ పంబ అనేది ఉంటుంది, ఇటువైపు చెట్లు ఉంటాయి.
మనకి ఆక్సిజన్ మంచిగా అందుతుంది కాబట్టి ఇప్పటి వరకు ఎటువంటి సమస్య రాలేదు. కానీ మనం కూడా వెళ్ళాల్సిన దానికంటే ఎక్కువ వెళ్ళిపోతున్నాం. అక్కడ 80,000 మంది అంటే ఇంచుమించు 1,20,000 మంది ప్రతిరోజు అంటే ఎంతమంది ఎక్కువ, ఎంతమందికి దర్శనం అవుతుంది? ఇలా ప్రతిరోజు పెరుగుకుంటూ పోతారు. అలాగని ఎవరము మనం ప్రయాణాలు ఆపుకోలేము. ఎందుకంటే ఒక మండల దీక్ష 48 రోజులు, లేకపోతే 41 రోజులు, లేకపోతే 21 రోజులు అయిపోయిన వెంటనే మనం ఇరుముడి ఇవ్వాలి కాబట్టి ఇరుముడికి ఇవ్వడం కోసం దేవుడి దగ్గరికి వెళ్తాం. నేను చెప్పేది ఏంటంటే జాగ్రత్తగా ఉండండి, పిల్లలు తీసుకుని వెళ్తున్నారు కాబట్టి దానికి తగ్గట్టుగా మీరే జాగ్రత్త వహించండి. అక్కడ ప్రభుత్వాలు మనల్ని పట్టించుకోవడం లేదు.